హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం cut work design cutting and stitching ఎలాగో చూద్దాం. పొడవు 16 ఇంచెస్ తీసుకున్నాం. షోల్డర్ వచ్చి 6.5 తీసుకున్నాం. ఇలా మధ్యలో డ్రా చేసుకుందాం. కరెక్ట్గా సెంటర్లో ఇలా డ్రా చేసుకుందాం. ఇప్పుడు నెక్ డౌను, షోల్డరు ఇలా చూసుకొని ఇలా బాక్స్లా లైన్ డ్రా చేసుకుందాం. ఇప్పుడు పావు ఇంచుకి ఇలా మార్క్ చేసుకుందాం. నేను ఇది డౌన్కి 9.5 ఇంచెస్ తీసాను. ఇంకా 10 ఇంచెస్ వరకు కూడా డౌన్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఏదైనా బాటిల్ క్యాప్తో ఇలా కట్ వర్క్ డిజైన్ డ్రా చేసుకుందాం. ఇప్పుడు కట్ చేద్దాం. ఇలా వస్తుంది. ఇప్పుడు కాటన్ క్లాత్కి మనం దీన్ని ఐరన్ చేద్దాం. ఇప్పుడు చుట్టూ లైనింగ్ స్టిచ్ చేసేద్దాం. ఇప్పుడు మధ్యలో ఇలా సెంటర్లో చూసి నాట్ పెట్టుకుందాం. ఇప్పుడు క్లాత్ కదలకుండా పిన్నులు పెడదాం. ఇప్పుడు చుట్టూ మనం కటింగ్ చేసిన వైట్ దాని మీద మాత్రమే స్టిచ్ పడేలాగా స్టిచ్ చేద్దాం. ఇలా క్లాత్ని జరుపుతూ కార్నర్ వచ్చేసరికి సూదిని కిందకి దించడం, స్టిచ్ చేయడం, ఇలా చేస్తే డిజైన్ నీట్గా వస్తుంది. ఇలా స్టిచ్ చేసాక ఇప్పుడు కరెక్ట్గా వచ్చిందో లేదో ఇలా చూసుకుందాం. షోల్డరు కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మధ్యలో క్లాత్ కట్ చేసేద్దాం. ఇలా వస్తుంది. ఇప్పుడు చిన్న చిన్న కటింగ్స్ ఇలా పెడదాం. దీనివల్ల మనకి నీట్గా ఫినిషింగ్ తిరుగుతుంది. మనం ఎక్కువగా కటింగ్ చేసేయకూడదు, జస్ట్ మనం స్టిచ్ చేసిన దాని మీద మాత్రమే కట్ చేయాలి. ఇప్పుడు దీన్ని ఇలా రివర్స్ చేద్దాం. పైనుంచి ఒక లైన్ స్టిచ్ చేసుకుందాం. చివరి నుంచి ఎడ్జ్ కుట్టు రావాలి. మరి ఇలా క్లాత్ను అడ్జస్ట్ చేసుకుంటూ మనం స్టిచ్ చేసిన నాట్లు పెట్టాం కదండి, అది ఇలా రివర్స్ చేస్తూ స్టిచ్ చేసుకుందాం. ఇలా వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు హ్యాండ్స్ కూడా ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. ఇది కూడా ఇలా మనం హ్యాండ్ లూజ్ని పెట్టి తీసుకొని 1.5కి ఉండేటట్టు బక్రం క్లాత్ ఒక లైన్ ఇలా డ్రా చేసుకుందాం పావించి గ్యాప్తో. సేమ్ అది కూడా ఇలా అంచనాగా కూడా మనం డ్రా చేసుకోవచ్చు. ఒక ఇంచు ఇంచుకి మనం మార్క్ చేసుకొని ఇలా డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు కట్ చేద్దాం. ఇలా వస్తుంది. ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్కి ఐరన్ చేసుకుంటే ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం ఇలా రివర్స్ చేసి మధ్యలోకి మార్క్ చేసుకుందాం. ఈ సెంటర్లో మనం ముందు కట్ చేసిన కట్ వర్క్ క్లాత్ని ఇలా కరెక్ట్గా సెట్ చేసి చుట్టూ స్టిచ్ చేసుకుందాం. ఇలా స్టిచ్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ వైట్ది కట్ అవ్వకుండా కట్ చేద్దాం. ఇప్పుడు చిన్న చిన్నగా నాట్లు పెట్టుకుందాం. ఇప్పుడు రివర్స్ చేసి పైన సేమ్ నెక్కకి ఎలాగైతే వేసామో అలాగే చివరి నుంచి ఎడ్జ్ కుట్టేసుకుందాం. ఇదండి కట్ వర్క్ డిజైన్ ఇలా వస్తుంది. ఇప్పుడు 2 హ్యాండ్స్ అయిపోయింది. ఇప్పుడు గోల్డ్ కలర్ బీడ్స్ ఇలా మధ్య మధ్యలో స్టిచ్ చేసుకుందాం. ఇలా బీడ్స్ స్టిచ్ చేసుకుంటే కొంచెం కట్ వర్క్ అన్నది నీట్ ఫినిషింగ్ కనిపిస్తుంది. ఇలా వస్తుంది చుట్టూ. ఇంకా హ్యాండ్స్ కూడా మనం స్టిచ్ చేద్దాం.
ఇదండి అయిపోయింది హ్యాండ్స్కి నెక్. ఇప్పుడు దీనికి రాసి బొట్టు పెట్టాను, ఇలా స్టిచ్ చేసుకుందాం. అయిపోయింది బ్లౌజ్ స్టిచ్చింగ్. ఇలా వస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యాంగిల్స్ ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. గోల్డ్ కలర్ బీడ్స్ కుట్టాం కాబట్టి మనం యాంగిల్స్ కూడా గోల్డ్ కలర్ థ్రెడ్ పెడతాం. ఇలా వస్తుంది. చూసారండి ఎంత నీట్గా వచ్చిందో కట్ వర్క్. ఇలా వస్తుంది. ఈ వీడియోలో చూస్తే విధంగా మీరు కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేస్తే. Okay friends.